హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. శ్రీ మంచిగా అందరు గుడికి పోయి గుడిలో అయితే మంచిగా జరుపుకోండి శ్రీరామనవమి అయితే. అండ్ అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు అండి. వీడియో చూసే ముందు వీడియోకి అయితే లైక్ కొట్టండి. అలాగే కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే లైక్ కొట్టి చూడండి వీడియో అనేది. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే కిచెన్ మొత్తం క్లీన్గా కడిగేసాను అనమాట. కడిగేసాక ఇంకా గంధము కుంకుమ అవన్నీ పెట్టేశాను. తర్వాత ఇంకా వచ్చేసి కడప గిట్ల అవన్నీ పూజించాను అనమాట. పూజించేసి ఇంకా పూజ కూడా ఫినిష్ అయిపోయింది. ఇంకా పూజ అయిపోయాక ఇంకా అక్కడైతే పూజ మొత్తం అయిపోయింది. ఇంకా తలకి అది చుట్టుకున్నాను కదా, అదైతే ఇప్పేయాలండి. ఇంకా అక్కడైతే పని మొత్తం అయిపోయింది. ఇంకా రైస్ పెట్టేయాలి. రైస్ పెట్టేసి కర్రీ అయితే వండాలి. ఇంకా టీ అయితే పెట్టుకోలేదనమాట. టీ అయితే పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి వీడియో కంటిన్యూ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. టీ పని మొత్తం అయిపోయింది. టీ అయితే పెట్టేసిన. ఒక రైస్ పెట్టాలి. టీ అయితే అవుతూ ఉంది. ఒక టీ అయితే పెట్టేసిన. అండ్ రైస్ పెట్టేసి కర్రీ వండితే పని పని అయితే అయిపోతుంది. టవాల్ తీయలేదు నెత్తిది, టవాల్ తీయాలి. చాయ్ అయితే మరుగుతుంది. ఇప్పుడైతే రైస్ అయితే పెట్టాలి. రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేస్తే అదే అయిపోతుంది. ఇంకా ఇందులో పెట్టేస్తే రైస్ అయితే రైస్ అయితే పోసిన. రైస్ అయితే ఇందులో పోసిన, కడిగి పెట్టేస్తా. ఎండలు అయితే ఘోరంగా బీభత్సంగా కొడతాను ఎండలు అయితే. చూడండి ఇంట్లో ఇట్లా ఉబ్బరిస్తుంది, ఘోరంగా ఉబ్బరిస్తుంది. పూజ అయితే అయిపోయింది, పూజ మొత్తం అయిపోయింది. కడప అయితే ఇట్లా ఊరిసా, బాగుంది కదా. అండ్ బట్టలు అయితే ఆరేయాలి. బట్టలు ఆరేసి ఆరేసి చూపెడతా. పని మొత్తం ఫినిష్ అయిపోయింది. డెఫినెట్గా వీడియోకి అయితే లైక్ అయితే కొట్టండి, ఒక్క లైక్ అయితే కొట్టండి. చూడండి చెమటలు ఎట్లా వస్తుంది. ఎండ తొమ్మిది తొమ్మిది కాగానే ఘోరంగా ఎండ కొడుతుందండి బీభత్సంగా. ఇంకా బయటికి వెళ్తేనైతే ఉండలేమన్నమాట, అంత బాగా కొడుతుంది ఎండలు అయితే. చూడండి మస్తు కొడుతుంది ఎండ అయితే. ఇక తొమ్మిది అయినా కూడా ఇక్కడ నుండి ఎండ ఎండ వెళ్ళలేదన్నమాట. తులసికి ఇలా పూజ అయితే చేసా.
డెఫినెట్గా నా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఇంతటితోనే ఎండింగ్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ కొట్టండి. లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చూడండి. అంతవరకు బాయ్. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.